ఎంత నేచినా ఎంత వారైనా అరే తెగిపోయిన గాలిపటంలా ఎటు బయలుదేరావు కొత్తవా చూసావా మా నాన్నగారు పంపించారు ఏది చూడు ఆహా నువ్వు మహాశ్రీమంతుడులా ఉన్నావు ఊరికే దిష్టి పెట్టకాయ బాబు ఆ బాలక ఇప్పుడు టైం ఎంతైంది పది గంటల ముప్పై నిమిషాలు ఓహో సరే బయలుదేరింకా చూపించి తీసుకెళ్ళి పోతే అనుకున్నట్టే అభస్మం పనిచేసింది పాపం అనుభవించే యోగం నీకు లేదు యోగం ఉన్నవాడికి దక్కబోతోంది అర్థం కాలేదా పిల్లలు చూడటానికి వచ్చారు పిల్ల ఆ వైపు నేను ఈ వైపు మా ఇద్దరి మధ్యన ఒక పెద్ద స్క్రీన్ నాకు పిల్ల కాలు మాత్రమే కనిపిస్తుంది పిల్ల కనపడలేదేమిటా నేను దిగాలు పడిపోయాను ఇక పిల్ల తల్లిని చూశారు మంచి విగ్రహ పుష్టి పిల్లను శాంతం చూడాలని నేను ఆవిడతో గట్టిగా చెప్పగలనా పిల్ల తాలూకు ఏదో ఒక అవయవం చూపిస్తామని అమ్మంది దాన్ని బట్టి పిల్ల రూపురేఖలు మనం ఊహించుకోవాలి కాబోలు పిల్ల ఏ అవయవం చూపించమంటారని అమ్మ అడిగింది నేను అలా ఆలోచించి చూశాను వీళ్ళ కాలు మాత్రం చూపిస్తే చాలండి అని నేను వాళ్ళ అమ్మతో చెప్పాను కారణం శ్రీరాముడు సీతాదేవిని చూడడానికి వెళ్ళినప్పుడు దశరథుడు కూడా ఇలాంటి ప్రశ్నే వేసేట ఆ రోజు శ్రీరాముడు చెప్పిండే నాకు గుర్తొచ్చింది నేను ఆ సమాధానం చెప్తా అవన్నీ ఆ కాలంలో మాటలు అనుకోండి ఈ కాలంలో మేము అంటే మీరు ఊరుకుంటారా చెప్పండి రతి రెడీ అవుతోంది వచ్చేస్తుంది అయ్యో రతి అంటే వీడు వచ్చాడేమిటా అనుకుంటున్నారా వీడు మా పక్కింటి కురాడు ఇంజనీరింగ్ చదవడానికి పట్టణం వెళ్ళబోతున్నాడు మంచి కుర్రాడు ఉంచి తలెత్తాడు సిగ్గి ఎక్కువ Eu não వాళ్ళందరూ నిన్ను చూడడం కోసం అక్కడ ఉన్నారు నడు లోపలికి వాళ్ళు వచ్చింది నన్ను చూడ్డాను అదే నిన్ను చూడ్డానికి నడు లోపలికి ఏంటే చోద్యం చూస్తూ నిలబడ్డావు అడు తిరుగ మనిషికో మాట గుడ్డుకో దెబ్బ అంట వెళ్లి ఉత్తరం రాస్తాం అలాగే అలాగే వెళ్ళి మంచిది వెళ్ళిరండి Transcrição e aí వస్తే నీకెందుకు మీద కోపం దానికి నేను బాజురాలు కానుగా అయితే వెళ్ళి నంచుంటే ఇంకేముంది నీకు పెళ్ళి అవుతుంది చేసుకున్నాక ఇలాగే అంటావా నేనా బాజురాలు సావిత్రి రెండది ఇదిగో మా అన్నయ్య నీ ఇల్లు వల్లుతున్నాడు కానీ నీకు చెప్పడానికే నాకు మాత్రం ఆ అబ్బాయి బాగా నచ్చాడు వాళ్ళు అసలు అమ్మాయికి ఉన్న సర్పదోషం గురించి లేదు ఏదో ఉన్నంతలో అమ్మాయికి ఏ కొరత రాకుండా చూసుకునే స్తోమత ఉంది కదా అది మరి అప్పుడైతే ఇక దేని గురించి ఆలోచించక్కర్లా వచ్చినతనికి వచ్చినతను నచ్చలేదు ఇష్టం లేని వ్యక్తితో నువ్వెలా కాపురం చేయగలవు అలాంటి ఎందుకు పెళ్లి చేసుకోవడం ఎవరన్నారు నేను అతన్ని పెళ్లి చేసుకుంటానని చేసుకోవా చెప్పు చేసుకుంటావు లేదా అంటునా ఏంటమ్మా ఏమైంది నీ సూపితున్నడుగు ఇలా చూడు ఇవాళతో అన్ని తెగిపోయాయి నా కూతురు నేను అదుపులో ఉంచుకుంటాను నీ కొడుకు గనక మళ్లీ నా గడప తొక్కాడో తర్వాత ఏం జరుగుతుందో నాకే తెలీదు చాలు చాలు ఆడింది చాలు పొండి ఇప్పటి వరకు ఇలా ఆటలాడి మా కొంపు ముచ్చింది చాలు పొండి మీ ఇళ్ళకి చెప్పేది మీ కదో ఇంకోసారి మా ఇంటికి వచ్చారంటే మరి దక్కదు పొండి మేళ్ళకి ఎందుకే వాళ్ళ మీద విరుచుకు పడతావు మీరు వెళ్ళండి ఆయన వెళ్ళండి అనవసరంగా పిల్లల మీద నీ కోపం చూపించద్దే అని నీకు ఎన్ని సార్లు చెప్పాను మరి ఇంకా ఏం ఇంకేం చేయనో ఎత్తుకుని ముద్దులాడినా తప్పే ఉంది ఇంకో రెండు రోజుల్లో ఆ బుజ్జిగాడు కాలేజీకి పోతాడు అంతవరకు నీ నోట మాట వినబడకూడదు విన్నాను నేను ఇక్కడ చంపి పాతేస్తాను జాగ్రత్త అందరికి తేరగా నేను ఒక్కతనే దొరికాను సర్పదోషం అది ఇదని ఎన్నో సంబంధాలు తప్పిపోయాయి ఆఖరికి కుదర కుదరక ఈ సంబంధం కుదిరింది దాన్ని త్వరగా ఖాయం చేయమంటే ఎందుకే ఊరికే అరిసి గీ పెడతావు ఊళ్ళో వాళ్ళు వింటే ఎవరికి పరువు నష్టం నీ కూతురికి యదార్థం చేసుకోవచ్చు చూసావా నా కూతురు అని వేరు చేసి మాట్లాడుతున్నావు అంటే దానికి నువ్వేమి కానట్టేగా లెక్క ఏమి కానని నేను అన్నానా ఇలా చూడు ఇలా సూటిపోటి మాట్లాడుతున్నా నువ్వు దెప్పకు చాలా నాలో ఉన్న తపనేంటో నీకు అర్థం కావటం లేదు ఓ కథా కార్యం అంటే దానికి ఎవరున్నారు చెప్పు తోబుట్టువే వే సాయం చేయలేదంటే ఇక ఊళ్ళో వాళ్ళు ఎవరు సాయం చేస్తారు అయ్యో సాయం చేయనని ఎవరన్నారే ఇంతకీ నీకు ఆ నచ్చాడా బాగా నచ్చాడు సరే నేను వెంటనే ఖాయం చేస్తాను నువ్వు కంట పెడితే నేను తట్టుకోలేనే కాస్త నిబ్బరించుకో ఎక్కడికి ఊరికే అలా బయటికి వెళ్ళాల్సిన అవసరం ఏమీ లేదు చేసే నిర్వాహకం చాలు ఇంకోసారి గడప దాటావో నీ కోళ్ళని ఎరగొట్టు పొయ్యిలో పెడతాను పరువు ప్రతిష్ఠలు గంగలో కలపడానికి పుట్టాడు నా కడుపున ఎన్ననుకున్నా ఇప్పుడే లాభం ఒకయా ఎంత చెప్పాను ఊరికే గారాపం చేసి వీణ్ణి పాడు చేయకొని పరు తీసిపారేసాడు పొర లోపలికి బయటికి బయలుదేరట